Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక శౌర్యకేమో వామిటింగ్స్ చేయిస్తూ ఉంటారు. ఇంతలోకి బయట ఉన్న రామ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య అయితే రామాని ఓదారుస్తూ ఉంటుంది. ఇక రామ అయితే నాకు భయంగా ఉంది ఆద్య, శౌర్య సర్కి ఏదైనా అయితే నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతాను అని అంటుంది. రామ ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకోసమే కదా శౌర్య సార్ చనిపోవడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు నువ్వు కూడా ఇలాంటి పని చేసావని తెలిస్తే శౌర్య సార్ తట్టుకోగలరా? చెప్పు రామా, మీ ప్రేమ నిజమైంది కాబట్టి నీ ప్రేమ కోసమైనా శౌర్య సార్ బ్రతుకుతారు. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు కూడా ఏడుపు వస్తుంది, ప్లీజ్ రామా ఏడవకు అని చెప్పి రామాని ఓదారుస్తూ ఉంటే ఇక శ్రీను కూడా అవును రామలక్ష్మి, ఖచ్చితంగా మీ శౌర్య సార్కి ఏమీ కాదు, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా, ఆయన బ్రతుకుతారు అని చెప్తూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక రాగానే డాక్టర్ దగ్గరికి వచ్చి ఆద్య రామలక్ష్మి, డాక్టర్ లోపల ఉన్న శౌర్య సార్కి ఏం కాలేదు కదా, ఇప్పుడు బాగానే ఉన్నారు కదా? లేదు, పేషెంట్ కండిషన్ చాలా డేంజర్గా ఉంది, ఆయన బ్రతకడం చాలా కష్టం, ఆయన చావు అంచుల్లో ఉన్నాడు, ఏ టైంకి ఆయన ప్రాణం పోతుందో కూడా చెప్పలేము అని వెనకాలనే ఒక్కసారిగా రామ గుండె పగిలినంత పనవుతుంది. ఇక శ్రీను, డాక్టర్ అలా అంటున్నారేంటి, పేషెంట్ బ్రతకాలి, మీరు ఎలా అయినా ఏదో ఒకటి చేసి బ్రతికించండి. చూడండి సార్, ఆల్రెడీ మేము ఆయనకి చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేశాం. ఆయన స్లీపింగ్ పిల్స్ ఎక్కువగా మింగేయడం వల్ల అది బాడీ మొత్తం పాయిజన్ అయింది. ఆల్రెడీ మేము అదంతా కూడా కక్కించాం, కానీ ఆయన కోల్పోయారు. ఎంత ట్రై చేసినా ట్రీట్మెంట్కి ఆయన బాడీ సహకరించట్లేదు. ఆయన మెలకులోకి వస్తేనే ఆయన కండిషన్ ఎలా ఉంటుందో చెప్పగలం. పేషెంట్ అయితే బ్రతకడం చాలా కష్టం, అది మాత్రం చెప్పగలం అని వెనకాలనే రామలక్ష్మి ఏడుస్తూ ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే ఆద్య ఆగు రామా, రమా ఆగు, నా మాట విను రామా అని చెప్పి ఆద్య ఇంకా రామ వెనక పరిగెడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి రఘురాం వాళ్ళు చాలా హడావుడిగా ఇక హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంతలోకి చారు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చారు చాలా హడావుడిగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే పార్వతి అలాగే పద్మ ఇంకా మాట్లాడుకుంటూ చారు గది వైపు వస్తారు. ఇక చారు ఫోన్ చేసి, నాన్నా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? మీ అమ్మ ఇప్పుడే రాగి సంకటి నాటుకోడి కూరొండింది, ఒక పట్టు పడుతున్నా, నువ్వు కూడా వస్తావా? నాన్నా నాటుకోడి తినే సమయం కాదు ఇప్పుడు, ఇప్పుడు నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను. ఏమైందమ్మా, ఏం జరిగింది అని చెప్పి చారు వాళ్ళ నాన్న అంటాడు. ఇక పద్మ ఏమో, ఏంటే ఆ చారు ఏంటి ఏదో ప్రాబ్లంలో ఉన్నాను నాన్న అని అరుస్తుంది, ఏమైంది పార్వతి? ఏమో వదినా, మళ్ళీ మన కొంప ముంచే పని ఏం చేసిందో, వెళ్ళి దానికి తెలియకుండా విందాం పదా అని ఇద్దరూ కూడా ఇక తలుపు చాటును నుంచొని చారు వైపు చూస్తూ ఉంటారు. ఇక చారు ఏమో, నాన్న ఆ ఆద్య లేదు, ఏం చేసిందమ్మా ఆద్య? నాన్న చెప్పేది విను, ఆ ఆద్య వాళ్ళ నాన్నని నేను ఆదిత్య హాస్పిటల్లో ఉంచాను. ఇప్పుడు ఇంట్లో పెదనాన్న వాళ్ళందరూ ఆ హాస్పిటల్కి వెళ్తున్నారు. అదేంటమ్మా వాళ్ళందరూ అక్కడికెందుకు వెళ్తున్నారు అని అనగానే ఒక్కసారిగా పద్మ అన్ను పార్వతికి షాక్ అవుతారు. ఇదేంటి ఆద్య వాళ్ళ నాన్న ఆదిత్య హాస్పిటల్లో ఉండడం ఏంటి, అది కూడా ఇది జాయిన్ చేయించానంటుందేంటి, ఏంటి వదినా? ఏమోనే పార్వతి, నాకు అర్థం కావట్లేదు అని ఇద్దరు కూడా అలాగే చూస్తూ ఉంటే ఇక చారు, నాన్న అదెంత ఒక పెద్ద మ్యాటర్లే, ఆ రోజు ఆ ఆద్యకి నువ్వెక్కడ నిజం చెప్పేస్తావోనని నేనే ఆ ఆద్య వాళ్ళ నాన్నని ఇక్కడ దగ్గరలో ఉన్న ఆదిత్య హాస్పిటల్లో జాయిన్ చేయించాను. ఇప్పుడు పెదనాన్న వాళ్ళు అక్కడికే వెళ్తున్నారు, ఆద్య కూడా అక్కడే ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళని ఆద్య వాళ్ళని నాన్నని చూసేస్తే మన గుట్టంతా బయటకు వచ్చేస్తుంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు నాన్న. అమ్మ చారు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడే నేను అక్కడికి వస్తా. వాళ్ళు చూడకుండానే అక్కడున్న కిషోర్ని ఎలాగైనా వేరే హాస్పిటల్కి మార్చేస్తాను, సరేనా? నాన్న త్వరగా పంచేయి, ఎలా అయినా ఈ ప్రమాదం నుంచి ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించు అని చారు కాల్ కట్ చేస్తుంది. వెంటనే పద్మ పార్వతి గబగబా పక్కకి వస్తారు. ఇక రాగానే పార్వతి, పద్మ, బాబోయ్ ఈ చారు తక్కువది కాదు, ఆద్య వాళ్ళ నాన్నని ఇదేనా దాచిపెట్టింది, అందుకేనా ఆద్య ఇదేం చెప్పినా చేస్తుంది, దీని మాట వింటుంది, అయినా వాళ్ళ నాన్నని దాచిపెట్టాల్సిన అవసరం చారుకేమొచ్చింది అని పద్మ అంటుంది. ఏమో నాకేం అర్థం కావట్లేదు వదినా. బాబోయ్ ఈ విషయం మనకు తెలిసిపోయిందని ఎట్టి పరిస్థితిలో దాని దగ్గర నువ్వు బయటపడద్దు. ఈ విషయం మనకు తెలిసిపోయిందని దానికి తెలిస్తే దొరికిపోయాక మనిద్దరిని కూడా అందరి ముందు ఇరికించేస్తుంది. అందుకే పార్వతి, మనకి దీనికి ఏ సంబంధం లేదు, మనం కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోదాం పద అని ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి బయలుదేరతారు. ఇంకా రామ ఏడుస్తూ ఇక నేను కూడా చనిపోతాను చనిపోతాను అని అంటూ గబగబా పరిగెడుతూ ఉంటే ఆద్య వెళ్ళి రామాని ఆపుతుంది. ఇక అక్కడే ఉన్న ఐసీయూలో కిషోర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ ఆద్య రామాతో మాట్లాడుతూ ఉంటుంది. రామా నీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నీ ప్రాణం తీసుకుంటే రా సౌర్య సార్ బ్రతుకుతారా? లేదు ఆద్య, సార్ కంటే ముందు నేనే చావాలి, సార్ లేకపోతే నేను బ్రతకలేను, నేను సార్ కోసమే, సార్ లేకపోతే నేను బ్రతకను అని అంటుంది. రమా నిజంగానే సార్ బ్రతుకుతారు, కళ్ళు తెరుస్తారు. ఆ టైంకి నువ్వు లేకపోతే, నువ్వు ప్రాణాలు తీసుకుంటే అప్పుడు సార్ సంతోషంగా ఉంటారా? చెప్పు రామా, నువ్వెందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నేను చెప్తున్నాను కదా రామా, ఎట్టి పరిస్థితిలో సార్కి ఏమీ కాదు, సార్ కళ్ళు తెరుస్తారు. అవును మీ ప్రేమ నిజమైంది, అందుకే ప్రశాంత్ నిజస్వరూపం నీ మెళ్ళో తాళి కట్టకముందే పెదనాన్న వాళ్ళకి తెలిసింది. పెదనాన్నే మీ ఇద్దరి పెళ్లి చేయిస్తానని శౌర్య సార్ దగ్గరికి వెళ్ళమని నీతో చెప్పారు. అలాంటప్పుడు మీ ప్రేమ నిజమైంది కాబట్టే కదా ఇప్పుడు శౌర్య సార్ కూడా కళ్ళు తెరుస్తారు. రామ నా మాట విని నువ్వు సార్ దగ్గరికి వెళ్దాం పదరామా అని చెప్పి ఆద్య ఇంకా రామలక్ష్మిని తీసుకెళ్తూ ఉంటే ఇంతలోకి కిషోర్కి అక్కడ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక అంతలోకి ఒక్కసారిగా కిషోర్ కళ్ళు తెరుస్తాడు. వెళ్ళిపోతున్న ఆద్యని చూస్తాడు. ఆద్య ఆద్య అని ఆద్యని పిలుస్తూ ఇక అలాగే చూస్తూ ఉండిపోతాడు. పాపం ఆద్య మాత్రం రా కిషోర్ని చూడదు. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. రాగానే రామలక్ష్మి ఏడుస్తూ రఘురామ్ని హక్ చేసుకొని, నాన్న శౌర్య సార్ బ్రతకరని డాక్టర్ చెప్తున్నారు. శౌర్య సార్ నాకు కావాలి నాన్న. శౌర్య సార్ లేకపోతే నేను బ్రతకలేను, నేను చచ్చిపోతాను నాన్న. అమ్మ రామా, ఏంటా మాటలు? శౌర్య సార్కి ఏమీ కాదు. అవునమ్మా, మీ ప్రేమ నిజమైంది. నువ్వు లోపలికి వెళ్ళి మీ శౌర్య సార్ని సార్ మీద నువ్వు పెంచుకున్న ప్రేమని చెప్పు. ఖచ్చితంగా శౌర్య సార్ కళ్ళు తెరుస్తారు. అవును రామా, నీ ప్రేమ నిజమైంది, వెళ్ళమ్మా అని జానకి ఆద్య అందరూ కూడా రామలక్ష్మికి లోపలికి పంపిస్తారు. ఇక రామలక్ష్మి స్పృహలో లేని శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇక శౌర్య చెయ్యి పట్టుకొని, సార్ మీరు లేకపోతే నేను బ్రతకలేను సార్, మీకోసం నేను ప్రాణాలు కూడా తీసుకుంటాను, కళ్ళు తెరవండి సార్, ప్లీజ్ సార్, మీరు కళ్ళు తెరవకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను సార్, చచ్చిపోతాను అని రామలక్ష్మి అనడంతో ఒక్కసారిగా శౌర్య చెయ్యి కదులుతుంది. వెంటనే శౌర్య కళ్ళు తెరుస్తాడు. ఇక రామలక్ష్మి, సార్ సార్ మీకేం కాలేదా సార్ అని ఆనందపడిపోతూ ఉంటే అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి పేషెంట్ కండిషన్ ఇప్పుడు నార్మల్ స్థితికి వచ్చింది, ఇక టెన్షన్ పడాల్సిన అవసరమేమీ లేదు అని అంటాడు. ఇక రఘురామ్ అందరూ కూడా లోపలికి వస్తారు. లాగా రాగానే శౌర్యని చూసి, మమ్మల్ని క్షమించు బాబు, తప్పు చేసిన వాడిని వదిలేసి నీకు శిక్ష వేశాం, నిన్ను చేయి చేసుకున్నాం, నిజం తెలిసాక మేమెంత పెద్ద తప్పు చేశామో అర్థమైంది, మమ్మల్ని క్షమించు బాబు అని రఘురాం శివరాం అడగటంతో శౌర్య, పెద్దవారు మీరు మమ్మల్ని క్షమాపణ అడగటం ఏంటి రామలక్ష్మి నువ్వు అని, లేదు సార్ వాడు దుర్మార్గుడని నాన్న వాళ్ళకి ముందే తెలిసింది అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య వాళ్ళ పేరెంట్స్ అక్కడికి వస్తారు. ఇక ప్రమీల, బాబు నాన్న శౌర్య, నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా ఎప్పుడు నిన్ను బాధ పెడుతూనే వచ్చాను. నా కొడుకు మీద ఉన్న పిచ్చి ప్రేమతో నిన్ను దూరం పెట్టాను. కానీ వాడు కన్న తల్లి తండ్రిని కూడా చూడకుండా మమ్మల్ని చంపాలని చూశాడు. అందుకే వాడికి పోలీసులతో చెప్పిస్తున్నాను, వాడు ఎప్పటికైనా మారతాడు. అవును నాన్న, మీ తలకేంటి గాయం అని శౌర్య అంటాడు.
అది ప్రశాంత్ చేసిన గాయం రా, అప్పుడే మాకు జ్ఞానోదయం కలిగింది. నీకేం కాలేదని డాక్టర్లు చెప్పాక నా మనసు కుదుట పడిందిరా. రఘురాం గారు, ఇక మా శౌర్యకి రామలక్ష్మికి మీరే దగ్గరుండి పెళ్లి జరిపించాలి. అంగరంగ వైభవంగా జరిపిస్తాను. అవును, రామలక్ష్మి శౌర్యాల పెళ్ళి అంగరంగ వైభవంగా ఈ ఊర్లో వాళ్ళందరూ చెప్పుకునేలా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే చాలా సంతోషపడుతుంది రామ. ఇక ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా డాక్టర్ మెడిసిన్స్ తీసుకురమ్మనడంతో ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న కూడా అక్కడికి వస్తాడు. ఇక సీను ఆద్య, చారు వాళ్ళ నాన్నేంటి ఇక్కడికి వచ్చాడు సీను అని అంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు, ఈయనెందుకు ఇక్కడికి వచ్చాడు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి చారు వాళ్ళ నాన్న చాలా సీక్రెట్గా కిషోర్ డి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఆద్య అలాగే సీను, అదేంటి అటు వెళ్తున్నారు, వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా బాగాలేదా అని ఆద్య అంటుంది. ఏమోలే ఆద్య పద అని చెప్పి అంటూ ఉంటే ఆద్యకి వెంటనే వాళ్ళ నాన్న గుర్తుకు వస్తాడు. ఇక అలాగే చారు ఆదిత్య హాస్పిటల్ బాగోదు అని అనడం ఫోన్లో అన్నీ గుర్తుకు వస్తే, నాన్న ఈ హాస్పిటల్లోనే ఉన్నారా, అందుకే చారు కంగారు పడిందా అని చెప్పేసి, సీను ఒక్క నిమిషం నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఈ మెడిసిన్స్ తీసుకో అని ఆద్య ఇంకా అక్కడి నుంచి చారు వాళ్ళ నాన్న ఎటు వెళ్తున్నాడానే అటుగానే ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక ఇంతలోకి చారు వాళ్ళ నాన్న కిషోర్ రూమ్ దగ్గరికి వస్తాడు. ఇక అది చూసిన ఆద్య గబగబా ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ కిషోర్ స్పృహలో లేకుండా కనిపిస్తాడు. నానా, నాన్న ఇక్కడే ఉన్నారు. చారు వాళ్ళ నాన్న నాన్నని ఇక్కడి నుంచి తప్పించాలని వచ్చుంటాడు. పెదనాన్న వాళ్ళు ఇక్కడే ఉన్నారని చారు చెప్పి ఉంటుంది. ఎలా అయినా నాన్నని చారు వాళ్ళ నాన్న తప్పించకముందే నాన్నని నేను కాపాడుకోవాలి, ఏదో ఒకటి చేసి నాన్నని వాళ్ళ నుంచి తప్పించాలి అని ఆద్య అనుకుంటుంది. ఇక చారు వాళ్ళ నాన్న ఏమో అక్కడ ఉన్న కాంపౌండర్తో మాట్లాడి ఇక కిషోర్ని డిశ్చార్జ్ చేయడానికి పైన ముసుగు వేసి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఆద్య రఘురాం దగ్గరికి వస్తుంది. ఇక రఘురాం, ఏంటమ్మా ఆద్య, పెదనాన్న మీతో ఒకటి మాట్లాడాలి, మెడిసిన్స్ గురించి డాక్టర్ పిలిచారు, నాతో రండి పెదనాన్న అని చెప్పేసి కావాలని ఆద్య ఇక రఘురామ్ని అక్కడి నుంచి కిషోర్ వైపు తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే చారు వాళ్ళ నాన్న కిషోర్ వాళ్ళ నాన్నని కిషోర్ని ముసుగు వేసి తీసుకెళ్లడం చూస్తుంది. ఇక వెంటనే చూపించి, అదిగోండి కిషోర్ నాన్న వాళ్ళ నాన్న ఏంటి ఇక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా ఇక కంగారు పడుతూ ఉంటాడు. ఇక కంగారు పడుతూ ఉంటే ఆద్య, పెదనాన్న ఒక్క నిమిషం అని చెప్పేసి కిషోర్ మీద ఉన్న ముసుగుని తీస్తుంది. కిషోర్ని చూసిన ఆ రఘురామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి కిషోర్ ఇక్కడ ఉన్నాడు, నువ్వేంటి ఈయన్ని ఇక్కడికి తీసుకెళ్తున్నావు, ఏం జరుగుతుంది?
అంటే ఇన్ని రోజుల నుంచి కిషోర్ని? అవును పెదనాన్న, చారు చారు వాళ్ళ నాన్నే మా నాన్నని దాచిపెట్టింది. ఈ విషయం నాకు ముందే తెలుసు. కానీ నేను ఈ విషయం బయట పెడితే చారు నాన్నని చంపేస్తానని నన్ను బెదిరించింది. అందుకే చెప్పలేదు. పెదనాన్న వీళ్ళు మంచివారు కాదు అంటూ ఆద్య ఇక జరిగిందంతా రఘురామ్తో చెప్పేస్తుంది. So friends, super episode, don't miss. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది?